ఏలూరు జిల్లా ఏలూరు పార్లమెంటు పరిధికి సంబంధించి దెందులూరు, చింతలపూడి నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుపును కైవసం చేసుకుంటుందో తెలుసుకుందాం. దెందులూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే కొట్టార అబ్బయ్య చౌదరి, తెలుగుదేశం నుండి చింతమనేని ప్రభాకర్ కీలక ఎన్నికల సమరంలో ఉన్నారు. ఏలూరు జిల్లాలో దెందులూరు నియోజకవర్గం కీలక వాతావరణం చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అబ్బయ్య చౌదరి నియోజకవర్గానికి అభివృద్ధి బాట వేసి తమదైన శైలిలో ప్రజల ముందుకు సాగుతున్నారు. వ్యక్తిగత ఇమేజ్ మరియు సంక్షేమ పథకాలు, జగనన్న ఇమేజ్తో సత్తా చాటుతున్నారు. మరోవైపు డేరింగ్ అండ్ డైనమిక్ తెలుగుదేశం అభ్యర్థి చింతమనేని ప్రభాకర్ 2014 ఎలక్షన్లో గెలుపొందారు. తమదైన శైలిలో పార్టీ శ్రేణులు, జన సైనికుల బలంతో నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకుని ముందుకు సాగుతున్నారు. ఇరు పార్టీలు చాలా బలోపేతంగా ఉన్నాయి. ఎన్నికల సమరం కీలకంగా ఉంది. అయినప్పటికీ స్వల్ప ఆధిపత్య దిశగా అబ్బయ్య చౌదరి గెలుపొందే అవకాశం ఉంది. దెందులూరు నియోజకవర్గం గెలుపు వైఎస్ఆర్సీపీ ఖాతాలో నిలుస్తుంది. చింతలపూడి నియోజకవర్గం నుండి వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి కంబం విజయరాజు, తెలుగుదేశం కూటమి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ఎన్నికల బరిలో నిలవగా ఇరు పార్టీలు బలోపేతంగా ఉండడంతో ఉత్కంఠ వాతావరణం చోటు చేసుకుంది. చింతలపూడి నియోజకవర్గంలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ భారీ విజయం కైవసం చేసుకుంది. కంబం విజయరాజు గెలుపు దిశగా పార్టీ శ్రేణులతో పూర్తి విశ్వాసంతో ముందుకు సాగుతున్నారు. మరోవైపు సొంగ రోషన్ కుమార్కి పార్టీ శ్రేణులు, జనసైనికులు, వీర మహిళలు రోషన్ కుమార్కి గెలుపు కైవసం చేసే దిశగా ఉన్నారు. స్థానికులు, యువత రోషన్ కుమార్పై ఎక్కువ మక్కువ చూపుతున్నారని సమాచారం. రోషన్కి గెలుపు అవకాశాలు ఉన్నాయి. చింతలపూడి నియోజకవర్గం గెలుపు తెలుగుదేశం ఖాతాలో నిలుస్తుంది. మే 9వ తారీఖు వరకు వచ్చిన రిపోర్ట్ ఆధారంగా చెప్పడం జరుగుతుంది. మరికొన్ని రోజుల్లో పూర్తి అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం.